పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. Praise the lord. ఈరోజు ఈస్టర్ బుధవారం, ఏప్రిల్ ఇరవై మూడవ తారీఖు వాక్యము గురించి మనం ఒకసారి ధ్యానం చేద్దాం. Hallelujah. Thank you Lord. Praise you Jesus. యేసు వందన, యేసు స్తోత్రం, యేసు ఆరాధన. హల్లెలూయా, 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 హల్లెలూయా. మన యొక్క సు వాక్యాన్ని మనం చూసినట్లయితే సువిశేష పఠనంలో ముఖ్యంగా సువార్తలో చూసినట్లయితే లూకా సువార్త ఇరవై నాలుగో అధ్యాయము పదమూడు నుంచి ముప్పై నాలుగు వరకు అండి. ఇక్కడ దీంట్లో ఏముందంటే లూకా సువార్త ఇరవై నాలుగు పదమూడు నుంచి ఏముంటుందంటే ఇక్కడ ఎమ్మావుస్లో యేసు ప్రభు తన తాను ఏ విధంగా శిష్యులకు తన తాను బయలుపరుచుకుంటున్నాడు, దేవుడు ఆయన యొక్క తన యొక్క తను ఏ విధంగా తన గురించి ఇతరులకు రివీల్ చేస్తూ ఉన్నాడు, బయలుపరుచుకుంటూ ఉన్నాడు, చెబుతూ ఉన్నాడు అనమాట. దాని గురించి ఈ యొక్క వాక్యంలో తన శిష్యులకు చెప్పిన దాని గురించి ఉంటూ ఉంది. మనం చూసినట్లయితే పదమూడవ వచనం నుంచి, ఆ దినముల్లో వారు వారిలో ఇద్దరు యెరూషలేమునకు ఆమడ దూరంలో ఉన్న ఎమ్మావు గ్రామముకు వెళ్ళుచుండిరి. సో ఆ రోజు ఆ దినముల్లో అంటే యేసు ప్రభు చనిపోయి యేసు ప్రభువుని చంపివేసిన తర్వాత, యేసు ప్రభు ఉత్థానమైన తర్వాత ఆ యొక్క ఆదివారం నాడు ఆ రోజుల్లో ఏం చేస్తున్నారంటే ఇద్దరు శిష్యులు యెరూషలేము నుండి ఒక సుమారుగా ఒక పదకొండు పన్నెండు కిలోమీటర్ దూరంలో ఉన్నటువంటి ఎమ్మావుస్ అనే గ్రామానికి వాళ్ళు వెళ్తూ ఉన్నారనమాట. ఎమ్మావుస్ అనే గ్రామానికి ఏదో పని మీద వాళ్ళు వెళ్తూ ఉన్నారు. అయితే శిష్యులు ఇద్దరు శిష్యులు యేసు ప్రభు యేసు ప్రభు యొక్క ఇద్దరు శిష్యులు ఎక్కడ ఎమ్మావుస్ అనే గ్రామానికి వెళ్తూ ఉన్నారు, నడుచుకుంటూ వెళ్తూ ఉన్నారు. అయితే ఆ సమయంలో ఏం జరిగిందంటే వాళ్ళు వెళుతూ ఉన్నప్పుడు ఒకరితో ఒకరు మాట్లాడుకుంటూ ఉన్నారు. దేవుని మాట్లాడుకుంటున్నారు. జరిగినటువంటి యేసు ప్రభు గురించి జరిగినటువంటి ఈ యొక్క మరణ పునరుత్థానముల గురించి ఏ విధంగా జరిగింది, ఏ విధంగా ఎట్లా జరిగింది అని చెప్పేసి డిస్కషన్ చేసుకుంటూ ఉన్నారు. యేసు ప్రభుకి మన రాజు అయినటువంటి యేసు ప్రభుకి ఇలా జరిగింది అని చెప్పేసి వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు. ఒక విధ ఒక విధమైనటువంటి మాట్లాడుకుంటూ ఉన్నారు. ముచ్చ ఇక్కడ ఏముందంటే వారు సం జరిగిన సంఘటన గురించి మార్గమున ముచ్చటించుకుంటుండిరి. వారు మాట్లాడుకుంటూ ఉన్నారు. దేని గురించి మాట్లాడుకుంటున్నారు అనేది ఒక విషయం. వారు మాట్లాడుకుంటుంది దేని గురించి అంటే యేసు ప్రభు గురించి వాళ్ళు మాట్లాడుతున్నారు. చనిపోయినటువంటి లేదా ఉత్థానమవుతున్న ఉత్థానమైనటువంటి యేసు ప్రభు గురించి వాళ్ళు ముచ్చటించుకుంటూ ఉన్నారు. ఇక్కడ ఒక గొప్ప విషయం ఏమిటంటే మనం వారు మామూలుగా మాట్లాడుకోవటం లేదు కాబట్టి కానీ యేసు ప్రభు గురించి మాట్లాడుకుంటూ ఉన్నారు. యేసు ప్రభు గురించి మాట్లాడుకుంటున్నప్పుడు వారి జీవితంలో ఒక గొప్ప కార్యం జరిగింది. అప్పటి వరకు మా అప్పటి వరకు యేసు ప్రభు మగ్దలా మరియకు మాత్రమే కనిపించారు. మగ్దలా మరియతో మాత్రమే మాట్లాడారు. ఇంకా ఎక్కువగా కూడా ఎవరితో మాట్లాడినట్లు లేదు. కానీ ఎప్పుడైతే ఇద్దరు శిష్యులు యేసు ప్రభు గురించి ముచ్చటించుకుంటూ ఉన్నారో, దారిలో వెళ్తూ ఉన్నారు, మాట్లాడుకుంటూ వెళ్తూ ఉన్నారు. మాట్లాడుకుంటూ వెళ్తూ వాళ్ళు మధ్యలో ముచ్చటించుకుంటున్నారు. మామూలు మా అనవసరమైన విషయాలు ముచ్చటించుకోవటం లేదు. కానీ ఆహ్, లోకపరమైనటువంటి విషయాల గురించి ఆహ్, ముచ్చటించుకోవటం లేదు. ఈ లోకంలో ఉన్నటువంటి వస్తువుల గురించి, లేకపోతే ఆస్తుల గురించి, అంతస్తుల గురించి, ఆహ్, ఇంకా ఏదైనటువంటి సంపద గురించి వారు మాట్లాడుకోవటం లేదు. కానీ యేసు ప్రభు గురించి వారు ముచ్చటించుకున్నప్పుడు దేవుడు వారితో మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడు యేసు ప్రభు వారితో మాట్లాడుతున్నారన్నమాట. కాబట్టి మనము కూడా మన జీవితాలలో మనం ముచ్చటించుకుంటూ ఉంటాం. ఎవరి గురించి మనం ముచ్చటించుకుంటాము అనేది చూడాలి. ఇక్కడ వారు చక్కగా యేసుని గురించి ముచ్చటించుకుంటున్నారు కాబట్టి ఒక గొప్ప అద్భుతాన్ని వీళ్ళు చూడగలుగుతూ ఉన్నారు. ఆహ్, అప్పుడు పదిహేనవ వచనంలో వారు ఇ- ఇట్లు తర్కించుకొనుచుండగా యేసు వారిని సమీపించి వారి వెంట నడవసాగాను. చూడండి ఎంత గొప్ప విషయం అంటే వారు ఆ విధంగా ముచ్చటించుకుంటున్నారు. యేసు ప్రభు గురించి మా ముచ్చటించుకుంటుండగా యేసు ప్రభు వారి వెంట నడవసాగెను. వారి వెంట నడ సమీ యేసు ప్రభు వారికి సమీపించి వెంట నడవసాగెను. అంటే ఎప్పుడైతే వీరు అలా మాట్లాడుకుంటూ ఉన్నారు యేసు గురించి, యేసు ప్రభువే వీరి దగ్గరికి వస్తూ ఉన్నారు. యేసు ప్రభువే తనంతట తాను ఎవరైతే యేసు ప్రభు గురించి ముచ్చట చెప్పుకుంటూ ఉన్నారో, యేసు ప్రభు గురించి మాట్లాడించు మాట్లాడుతున్నారో, యేసు ప్రభు గురించి డిస్కస్ చేస్తున్నారో వారి మధ్యలోకి ఎవరు వస్తూ ఉన్నారు అంటే యేసు ప్రభువే స్వయమున వస్తూ ఉన్నారు. తర్వాత ఇప్పుడు వారు ఇట్లు తర్కించుకొనుచుండగా యేసు వారిని సమీపించి వారి వెంట నడవసాగెను. మీరు ఇప్పుడు దేనిని గురించి మాట్లాడుకొనుచున్నారు అని ఆయన అడిగెను. అప్పుడు ఆయన ఉంటూ ఉండు యేసు ప్రభు వాళ్ళ దగ్గరకు వస్తూ ఉన్నాడు. కానీ ప్రభు వారితో అడుగుతున్నారు, మీరు దేని గురించి మాట్లాడుకుంటూ ఉన్నారు అని ఇద్దరు శిష్యుల్ని ఎవరు అడుగుతున్నారంటే యేసయ్య ఆ ఇద్దరు శిష్యుల్ని అడుగుతూ ఉన్నాడు. అడుగుతూ ఉన్నప్పుడు వారు విచారముతో నిలిచిపోయారు. అప్పుడు వెంటనే వీళ్ళు స్టన్ అయ్యారు. ఏంటంటే మాట్లాడకుండా సైలెంట్గా నిలిచిపోయారు. ఏమంటే స్టన్ అయిపోతున్నారనమాట. ఏమని స్టన్ అవుతున్నారంటే విచారంతో ఒక్కసారి నిలిచిపోయారు. ఏంటి ఇలా అడుగుతున్నాడు ఏంటని. అప్పుడు వాళ్ళు ఏమంటూ ఉన్నారంటే అందులో క్లేయోఫా అనే అతను మాట్లాడుతున్నాడు అనమాట. అప్పుడు వాళ్ళు క్లేయోఫా అతను యెరూషలే యెరూషలేములో నీవు క్రొత్త వాడివా, యెరూషలేముకి నువ్వు కొత్తగా వస్తూ ఉన్నావా ఏంటి, ఇక్కడ జరిగిన విషయాలు నీకు తెలియదా అని ఆయన మాట్లాడుతున్నాడు అనమాట. యెరూషలేములో నీవు కొత్త వాడివా, నీ ఇక్కడ జరిగిన విషయాలు మీకు తెలియదా అని వారి ప్రశ్న అని అనెను. అప్పుడు యేసుప్రభు ఏమంటున్నాడు, ఏమి జరిగిందని యేసుప్రభు మరలా ప్రశ్నించాను. ప్రశ్నించిన దానికి అప్పుడు వారు చెప్తున్నారు అనమాట, ఇగో ఈ విధంగా అధికారులు ఆయన్ని హింసించారు, చిత్రవద చేశారు, చంపారు. తర్వాత ఆయన మూడు దిన మూడు దినముల తర్వాత ఆయన యేసుప్రభు ఉత్థానమయ్యారు. అనేక మంది స్త్రీలకు కనిపించారు, తర్వా స్త్రీలకు కనిపించారు, దేవదూతలకు ప్రత్యక్షమయ్యారు. ఆ స్త్రీలు చెప్తుంటే మేము విన్నాము, కానీ ఎవరు కూడా మేము ఇంకా సరిగా అందరూ కూడా చూడలేదు, ఆ శిష్యులు కనపడలేదని వాళ్ళు వాళ్ళ వాళ్ళు డిస్కస్ వాళ్ళ వాళ్ళు వాళ్ళు యేసుప్రభు గురించి యేసు ప్రభు గురించి ఎవరికి చెప్తూ ఉన్నారు అంటే యేసు ప్రభుకే చెప్తూ ఉన్నారు వాళ్ళు. ఇలా జరిగింది, నువ్వు యేసు ప్రభు ఏం చేస్తూ ఉన్నారంటే వీళ్ళ దగ్గరకు వచ్చినప్పుడు ఎవరో తెలియని వ్యక్తిలాగా యేసు ప్రభు వీళ్ళ దగ్గరకు వస్తూ ఉన్నారు. వీళ్ళతో మాట్లాడుతూ ఉన్నప్పుడు దేని గురించి మీరు మాట్లాడుకుంటున్నారు అన్నప్పుడు వీళ్ళు చెప్తూ ఉన్నారు, ఇక్కడ యేసు అనే మా మా యొక్క గురువు గారిని ఈ విధంగా వాళ్ళు సిలువ వేస్తూ ఉన్నారు, వాళ్ళు ఆ విధంగా హింసించారు, ఆయన మరణించారు, తర్వాత ఆయన యేసు ప్రభు ఆయన ఉత్థానమయ్యారు, ఆ స్త్రీలు చూశారు, ఇలా దేవదూతలు ప్రత్యక్షమయ్యారు, వాళ్ళు మాట్లాడారు, ఇట్లా అని చెప్పేసి వాళ్ళ గురించి మాట్లాడుతూ చెప్తూ ఉన్నారు. ఎవరికి చెప్తూ ఉన్నారంటే యేసు ప్రభు గురించి యేసు ప్రభుకే వీళ్ళు చెప్తున్నారు. కానీ యేసు ప్రభు అని ఆయన్ని వాళ్ళు గమనించలేదు, ఎవరో ఒక మామూలు వ్యక్తి అని అనుకుంటూ ఉన్నారు. అప్పుడు మనం దీన్ని చూసినప్పుడు ఆయన చెప్తూ ఉన్నారు వాళ్ళు ఏంటంటే కొంతమంది స్త్రీలు సమాధి దగ్గరికి వెళ్ళి యేసు ప్రభువుని ఇట్లా చూడడం జరిగింది, యేసు మేము మాత్రం ఇంకా యేసుని అందరూ అందరూ చూడలేదన్న విషయాన్ని కూడా చెప్తున్నారు. అప్పుడు యేసు ప్రభు ఆ ఇద్దరితో ఏమంటున్నాడంటే, ఓ అవివేకులారా, ప్రవ ప్రవక్తల ప్రవచనములన్నిటినీ నమ్మని మందమతులారా, అంటే ఫూల్స్గా ఫూల్స్గా చూస్తా అంటే అంటున్నారు అనమాట. మందమతులారా, అవివేకులారా, ఆ ప్రవక్తలు చెప్పిన దాన్ని మీరు వినటం లేదా, మీరు ఆచరించటం లేదా అని యేసు క్రీస్తు ప్రభు శ్రమలను అనుభవించి తన మహిమందు ప్రవేశించడం అనివార్యము కదా అనెను. అంటే యేసు ప్రభు శ్రమలు అనుభవించి తన మహిమలోకి వెళ్ళాలి కదా, ఈయన ఎందుకు చనిపోతున్నాడు అంటే లోకంలో ఉన్నటువంటి మనుషుల పాపాల పరిహారార్థం ఆయన చనిపోతూ ఉన్నాడు. ఆయన యొక్క ఆయన తన్ను తానుగా అర్పించుకుంటూ ఉన్నాడు. మన అందరి యొక్క పాపాలను పరిహరించి నూతన జీవాన్ని ఇవ్వడం కోసము యేసు యేసు ఆ విధంగా చేస్తూ ఉన్నారన్న విషయాన్ని, ఆ యొక్క ప్రణాళికను, దేవుని యొక్క ప్రణాళికని వీనికి తెలియజేస్తూ ఉన్నారు. అంతటా ఈ విధంగా మాట్లాడుకుంటూ యేసుప్రభు అన్నీ కూడా ఆయన యేసుప్రభువే యేసుప్రభు గురించి చెప్తూ ఉన్నారు. ఎట్లా అంటే బైబిల్లో ఉన్నటువంటి మోషే కాలం నుంచి ఉన్నటువంటి అన్ని విషయాలను కూడా వారికి చెబుతూ ఉన్నారు. అంతటా మనం ఇరవై తొమ్మిదిలో చూసినట్లయితే, అంతటా వారు ప్రొద్దువాలినది సంధ్య అవుతున్నది, మాతో ఉండుడు అనేను. ఇప్పుడు వాళ్ళు వెళ్ళిపోతూ ఉన్నారు. ఆ దారి దగ్గరకు వచ్చేసింది వారు వెళ్ళాల్సిన దారికి. అప్పుడు యేసుప్రభు ముందుకు వెళ్తున్నట్టుగా వెళ్తూ ఉన్నారు. అప్పుడు వాళ్ళు పిలుస్తున్నారు, ఇప్పుడు ఆల్రెడీ చీకటి అయిపోతుంది కాబట్టి మీరు ఇక్కడ మాతో ఉండండి అని చెప్పేసి వారు యేసుప్రభుని అడుగుతున్నారు. యేసుప్రభు ఒక రోడ్డు మీద ఒక వాళ్ళతో పాటు నడుచుకుంటూ వెళ్ళే ఒక వ్యక్తి అన్నట్టుగా వాళ్ళు ఊహించుకుంటూ ఉన్నారు కాబట్టి మాతో పాటు ఈరోజు ఉండండి, ఈరోజు ఉండి మీరు మళ్ళీ రేపు పొద్దున మీరు వెళ్ళిపోవచ్చు అని అంటూ ఉన్నారు. అప్పుడు యేసు ప్రభు కూడా వారికి అంగీకరించారు. అప్పుడు యేసు కూడా ముప్పై వచనంలో యేసు వారితో కూడా భోజనముకు కూర్చున్నప్పుడు ఆయన రొట్టెను తీసుకొని త్రుంచి వారికి ఇచ్చెను. అప్పుడు యేసుప్రభు వాళ్ళతో వాళ్ళతో పాటు ఉండిపోయారు. ఆయన యేసుప్రభు కూడా భోజనానికి కూర్చున్నారు. వాళ్ళందరూ కూడా అలసిపోయి ఉంటే సాయంత్రం అవుతుంది కాబట్టి, చీకటి పడిపోయింది కాబట్టి భోజనానికి కూర్చున్నారు. భోజనానికి కూర్చున్నప్పుడు ఏం చేస్తున్నారంటే యేసు వారితో కూడా భోజనం కూర్చున్నప్పుడు ఆయన రొట్టెను, యేసు ప్రభువే రొట్టెను తీసుకుంటూ ఉన్నాడు. యేసు ప్రభు ఏం చేస్తున్నారంటే రొట్టెను తీసుకుంటూ ఉన్నాడు.
త్రుంచి ఆశీర్వదించుతూ ఉన్నారు, త్రుంచుతున్నారు. యేసు ప్రభు రొట్టెను తీసుకుంటూ ఉన్నారు, ఆశీర్వదిస్తూ ఉన్నారు, తుంచుతున్నారు. వారు త్రుంచి వారికి ఇచ్చెను. ఎప్పుడైతే దాన్ని ఇచ్చానో దానితో వారికి కనువిప్పు కలిగెను. ఎప్పుడైతే ఈయన యేసు ప్రభు యొక్క ఈ యొక్క రొట్టెను త్రుంచి ఆ ద్రాక్ష రసం లేదా దానిలో త్రుంచి వారికి ఇస్తూ ఉన్నారు, ఆశీర్వదించి ఇస్తూ ఉన్నారో వెంటనే వీళ్ళకి కనువిప్పు కలిగింది. అంటే ఎక్కడ జరిగిందంటే ఇప్పుడు వరకు ఎంతసేపు నుంచో ఎన్నో ఒక సుమారుగా పది కిలోమీటర్లు వీళ్ళందరూ కూడా నడిచి వెళ్తూ ఉన్నారు. పన్నెండు కిలోమీటర్లు నడుస్తూ ఉన్నారంటే చాలా సమయం నడవాలి. పది కిలోమీటర్లు నడవాలంటే నడు కాలినడకలో కొన్ని గంటల సమయం పడుతుంది. ఒక అంటే మా సుమారుగా కొన్ని కొంత సమయం పడుతుంది. అంత ఈజీ కాదు పది కిలోమీటర్లు నడిచి వెళ్ళడం అనేది. అంత ఒక ఒక పది నిమిషాలు పావు గంటలో జరిగేది కాదు, చాలా సమయం పట్టే సమయం. సో ఆయన నడుస్తూ ఉన్నారు, నడుస్తూ ఉన్నారు, నడుస్తూ ఉంటే చీకటి అయిపోయింది కాబట్టి అలా ఆగిపోయారు. ఆగిపోతే ఇవన్నీ అంతా వీళ్ళు డిస్కస్ చేస్తున్నారు. యేసుప్రభు వాళ్ళన్నీ చెప్తున్నారు, యేసుప్రభు వింటూ ఉన్నారు, యేసుప్రభు కూడా అన్నీ చెప్తున్నారు, వాళ్ళన్నీ వింటున్నారు. కానీ వారికి ఏమీ కూడా అర్థం అవ్వట్లేదు. మామూలుగానే అంటూ జస్ట్ వింటూ ఉన్నారు కానీ ఏమీ వాళ్ళకి రావటం లేదు. కానీ ఎప్పుడైతే యేసు ప్రభు వారు భోజనానికి కూర్చున్నప్పుడు ఆ రొట్టెను తుంచి వీరికి ఇస్తూ ఉన్నారో, ఇది తీసుకొని వారు భుజించగానే వారికి కనువిప్పు కలుగుతూ ఉంది. అంటే అప్పుడు వాళ్ళు గుర్తిస్తున్నారు, ఈ రొట్టెను ఇచ్చినది మాకు ఎవరు? యేసు ప్రభువే మనకు రొట్టెను ఇచ్చారు. ఎలా గుర్తిస్తూ ఉన్నారు అంటే యేసు ప్రభు తన శరీర రక్తాలను చనిపోవడానికి ముందుగా ఆ పవిత్ర గురువారం నాడు ఆయన ఇస్తూ ఉన్నాడు. ఆ పవిత్ర గురువారం నాడు ఆయన ఇస్తూ ఉన్నారు. అది వారికి వెంటనే వారికి గుర్తు వస్తూ ఉంది. మొత్తం అంతా వాళ్ళకి జీవితం అంతా కూడా గుర్తింపు వస్తూ ఉంది. అంటే వెంటనే యేసును యేసును గుర్తించగలుగుతున్నారు. ఎప్పుడైతే ఈ శరీర రక్తాలు తీసుకుంటూ ఈ యొక్క యేసు ప్రభు యొక్క రొట్టెని తీసుకుంటూ ఉన్నారో వెంటనే వాళ్ళు గుర్తించగలుగుతున్నారు. దాన్ని మనం ఇక్కడ చూసినట్లయితే ఎప్పుడైతే మనము కూడా మన జీవితంలో ఆ యేసు ప్రభుని యేసు ప్రభుతో ఎన్కౌంటర్ అనేది, ఆయనతో ముఖాముఖి అనేది కొన్ని విషయాల్లోనే జరుగుతుంది. ఒకటి ఎప్పుడు జరుగుతుంది అంటే ఆయనతో ప్రార్థించినటువంటి, ఆయన ఆయన మీద పడి ఆధారపడి ఆయన ఆయనతో ఉన్నటువంటి ఒక ఈ మగ్దలేన మరియలాగా ప్రార్థించినప్పుడు ఆయన ఆయన మాట్లాడుతున్నారు. ఎవరైతే ఆయన కోసం ఏడుస్తారో వారితో ఆయన మాట్లాడుతారు. ఎవరైతే ఆయన కోసం బాధపడతారో వారితో ఆయన మాట్లాడతారు. ఎవరైతే ఆయన పాదాలు పట్టుకుంటారో వారితో ఆయన మాట్లాడతారు. అదేవిధంగా ఇంకొకటి విషయము, యేసు ప్రభుతో నువ్వు మాట్లాడాలి, యేసు ప్రభుని ముఖాముఖిగా నువ్వు ఆయనను ఆయనతో నువ్వు చూడగలగాలి అంటే, ఆయన సన్ ఆయన సన్నిధిలో ఉండగలగాలి అంటే నువ్వు చేయవలసిన విషయం ఏమిటంటే, మనం చేయవలసిన విషయం ఏమిటంటే, ఎప్పుడైతే ఈ విధంగా దివ్య బలి విందులో పాల్గొంటామో, యేసు ప్రభుని యొక్క దివ్య బలి విందులో మనం పాల్గొంటూ ఉన్నామో, ఎప్పుడైతే యేసు ప్రభు యొక్క శరీర రక్తాలు మనము స్వీకరిస్తూ ఉంటామో, ఆ సమయంలో మనకు కూడా ఎమ్మావుసులో కలిగినటువంటి శిష్యులకు కనువిప్పు కలిగిన విధంగా మనకు కూడా కనువిప్పు కలుగుతూ ఉంది. మనకు కూడా ఆ శరీర యేసు ప్రభు యొక్క దివ్య బలి విందులో ఆయన యొక్క శరీర రక్తాలను మనం తీసుకున్నప్పుడు ఆయన దీనిని నా జ్ఞాపకార్థంగా చేయండి అంటూ ఉన్నారు. ఎప్పుడైతే ఆ విధంగా తీసుకుంటూ ఉన్నారో వాళ్ళు జీ వాళ్ళు వెంటనే వాళ్ళ యొక్క మొత్తం ఆలోచన అంతా మారిపోయింది. ఇప్పుడు వరకు ఉంది కూడా ఎవరు మనతో ఉన్నదని యేసు ప్రభు అని అనుకుంటూ ఉన్నారు. అప్పుడు వారికి కనువిప్పు కలిగింది. అదేవిధంగా మనకు కూడా కనువిప్పు కలుగుతూ ఉంది. మన జీవితాల్లో కూడా మనకు మనకు కూడా యేసు ప్రభువుని మన యొక్క జీవితాలలో మనము ఆరాధించే వాళ్ళగా, ఆయన చూడగలిగే వాళ్ళగా, ఆయన పరిస్థితిని, ఆయన యొక్క సన్నిధిని అనుభవించే వాళ్ళగా ఉంటూ ఉన్నాం. దాన్ని చూసిన తర్వాత ముప్పై రెండవ వచనంలో అంతటా వారు యేసును గుర్తించిరి, కానీ ఆయన అదృష్ట అదృష్టుడ అదృశ్యుడయ్యను. అంటే అప్పుడు ఆయన మాయమైపోతూ ఉన్నారు. ఎప్పటి వరకు కూడా యేసు ప్రభుతో మాట్లాడుతున్నారు, బో అన్నీ ఇస్తూ ఉన్నాడు, యేసు ప్రభు అన్నీ చెప్తున్నారు, వాళ్ళు అన్నీ చెప్తున్నారు, వింటూ ఉన్నారు. కానీ ఎప్పుడైతే యేసు ప్రభువును గుర్తించారో యేసు ప్రభు మాయమవుతూ ఉన్నారు. అక్కడ ఉద్దేశం చూడండి, యేసు ప్రభు మొట్టమొదటి వాళ్ళు చేసిన గొప్ప విషయం ఏమిటంటే ముచ్చటించుకున్నారు. దేని గురించి ముచ్చటించుకున్నారు? ఉత్తుత్తు మాటలు, వేస్ట్ వేస్ట్ మాటలు మాట్లాడుకోలేదు వాళ్ళు. వాళ్ళు మాట్లాడింది యేసు ప్రభు గురించి ముచ్చటించుకున్నారు. కాబట్టి ఆయనకి ఇష్టమైంది యేసు ప్రభు గురించి మాట్లాడుకునే వాళ్ళ మధ్యలోకి యేసు ప్రభు వస్తాడు. ఆయన ఆ విధంగా వచ్చాడు. ఆయ వాళ్ళకున్న డౌట్లన్నిటి గురించి వాళ్ళు ఆయన ఎక్స్ప్లెయిన్ చేశారు ముచ్చటించుకున్నప్పుడు. తర్వాత ఇంకొక విషయం, ఎప్పుడైతే ఆయన ఈ ఈ రొట్టెను వీళ్ళు తీసుకుంటూ ఉన్నారు, యేసు ప్రభు యొక్క మా దివ్యబలి విందులో యొక్క రొట్టెను తీసుకుంటూ ఉన్నారో వెంటనే వారికి కనువిప్పు కలుగుతుంది. యేసు ప్రభుతో ముఖాముఖి ఆయన్ని దర్శించగలిగేటువంటి ఆ యొక్క కృప వారికి దేవుడు ఇస్తూ ఉన్నాడు. కాబట్టి ఇక్కడ మనం ఈ విషయాన్ని మనం గుర్తించాలి. మనం ఎప్పుడైతే ప్రభు గురించి ముచ్చటిస్తామో దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. ఎప్పుడైతే మనం దివ్యబలి విందులో ప్రభుని గురించి మనం ప్రభుని మనం చూస్తూ ఉంటామో, ప్రభు మీద మనం ప్రభు మీద మన యొక్క దృష్టి పెడుతూ ఉంటామో, దేవుడు మనతో ఏ విధంగా అయితే మోషేతో మాట్లాడాడో, ఏ విధంగా అయితే ఇతర ప్రవక్తలతో మాట్లాడుతూ ఉన్నాడో, ఆ విధంగా ఏ విధంగా అయితే ఎమ్మావుసుల ఇద్దరు శిష్యులతో దేవుడు మాట్లాడుతున్నాడో, అదే విధంగా ఈ యొక్క దివ్య బలి విందులో కూడా మనతో కూడా ప్రభు మాట్లాడుతూ ఉంటాడు. మనల్ని కూడా దేవుడు ఆ విధంగా ఆశీర్వదిస్తూ ఉంటాడు. దాని తర్వాత మనం చూసినప్పుడు వారిద్దరూ అనుకుంటూ ఉన్నారన్నమాట, అయ్యో ఇంతసేపు ఆయన చెబుతూ ఉంటే అంతటో వారిలో ఒకరితో ఒకరు ఆయన మార్గంలో మనతో మాట్లాడినప్పుడు, లేఖలను వివరించినప్పుడు మన హృదయంలో ప్రజ్వరిల్లలేదా? అంటే ఎంతసేపు ఆయన చెప్తుంటే మనకేం అర్థం కావటం లేదు, ఏమి రావటం లేదు ఏంటి అని చెప్పేసి అని వాళ్ళు అనుకుంటున్నారు. ఇప్పుడు వరకు ఆయన ఎంతో చెప్పాడు, కానీ ఎవరికి అర్థం కాల. కానీ ఎప్పుడైతే ఆయన శరీర రక్తాలను ఇచ్చారో, ఎప్పుడైతే యేసు ప్రభు యొక్క తన యొక్క శరీర రక్త ఆ యొక్క రొట్టెని ఇస్తూ ఉన్నాడో, దివ్య బలి విందులో ఉన్నటువంటి దాన్ని ఇస్తూ ఉన్నాడో, వెంటనే కూడా వారి యొక్క జీవితంలో వెంటనే వాళ్ళు యేసు ప్రభుని గుర్తించగలుగుతూ ఉన్నారు. మన జీవితంలో కూడా కూడా మనం యేసు ప్రభుని గుర్తించాలి అంటే రెగ్యులర్గా ప్రభువుని యొక్క దివ్య బలి విందులో మనము పాల్గొన్నప్పుడు యేసు ప్రభుని మనం గుర్తించగలుగుతాము. ఆ విధంగా మాత్రమే మనం ప్రభుని గుర్తించే ఒక గొప్ప అవకాశం మనకు ఉంటూ ఉంది. తర్వాత ముప్పై నాలుగులో అక్కడ ప్ర పదకొండు మంది శిష్యులను వారితో ఉన్నవారును ప్రభువును వాస్తవముగా సజీవుడై లేచెను, సీమోనుకు కనిపించెనని చెప్పుకొనుచుండిరి. అప్పుడు అక్కడ ఉన్నటువంటి వారు యెరూషలేముకు వెళ్ళిపోయారు. వీళ్ళ మళ్ళీ వీరిద్దరు కూడా యెరూషలేముకు వెళ్ళిపోయారు. యేసు ప్రభు అలా జరిగింది. దాని తర్వాత వాళ్ళు మళ్ళీ వెంటనే హడావుడిగా ఇదంతా తెలుసుకుని వాళ్ళు యేసు ప్రభువుని మేము చూసామని చెప్పేసి వీరిద్దరు కూడా యెరూషలేముకి వెళ్ళిపోతున్నారు అనమాట. తిరిగి వారు వెంటనే తిరిగి మేము యెరూషలేముకి వెళ్ళిపోతున్నారు. మళ్ళీ ఇంకా అక్కడ కూర్చోలేదు. ఇంకా అక్కడ అట్లా ఉన్న తర్వాత ఇంకా అక్కడ కూర్చొని ఇంకా మళ్ళీ ఎలాగో భోజనం చేసాం శుభ్రంగా పడుకుందాం అనుకోలేదు. మళ్ళీ వెంటనే బయలుదేరి దేవుని కోసం వెళ్తూ ఉన్నారు. ఎక్కడ ఏ విధంగా అయితే ఆ మరియ మగ్దలేన పరిగెత్తిందో, ఏ విధంగా అయితే ఆ మరియ మగ్దలేన తన గురించి యేసు ప్రభువుని చూసి అక్కడ దర్శనం చూసిన తర్వాత ఆయన పరిగెత్తుకుంటూ వెళ్ళి శిష్యులకు చెప్పింది, వీళ్ళు కూడా వెంటనే పరిగెత్తూ ఉన్నారు. పరిగెత్తూ ఉన్నప్పుడు అక్కడ ఉన్నటువంటి పదకొండు మంది శిష్యులు కూడా చెప్తూ ఉన్నారు, ఆ సీమోను కనిపించాడు, ఈ సీమోను పేతురు కనిపించారని చెప్పి వాళ్ళు డిస్కస్ చేసుకుని వాళ్ళు కూడా వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటూ ఉన్నారు. అయితే ఆ తర్వాత వీరిద్దరు కూడా వచ్చి వారికి చెబుతున్నారు ఏంటంటే, మేము కూడా యేసు ప్రభువుని చూస్తున్నాం. ఎప్పుడు చూస్తున్నాం అంటే, ఎప్పుడైతే ఈయన శరీర రక్తాలు మాకు ఇచ్చారో ఎమ్మావుసులో మేము కూడా ఆయన్ని గుర్తించగలుగుతూ ఉన్నామని వారు శిష్యులకి తెలియచేసుకుంటూ ఉన్నారనమాట. ఈ విధంగా ఈ యొక్క ఎమ్మావుసులో యేసు ప్రభు తన తాను ఆ శిష్యులకి, ఆ తన బిడ్డలకి, తను ప్రేమించే వారికి, తను తన గురించి ఆలోచించే వారికి తను తాను బయలుపరచుకోవడం జరుగుతుంది. అక్కడ ఆ రోజుల్లో యేసు ప్రభు తను తాను వారికి బయలుపరచుకోవడమే కాదండి, ఎవరైతే తన మీద ఆధారపడతారో, ఎవరైతే తన వైపు చూస్తూ ఉంటారో వారందరికీ ఖచ్చితంగా దేవుడు తను తను బయలుపరుచుకుంటారు. పర్టికులర్గా తన శిష్యులు పేతురు లేకపోతే యోహాను లేకపోతే మగ్దలా మరియా వీరికనే కాదు, వారితో చేశారు. ఎందుకంటే వారు ఉన్నటువంటి ప్రేమ, వారు ఇచ్చినటువంటి ఆప్యాయత, వారు అంతగా ప్రేమించారు కాబట్టి దేవుడు ఆ విధంగా వారిని ఆశీర్వదించారు. అదేవిధంగా మనము కూడా ఆయన ప్రేమించినప్పుడు, ఆయన వైపు చూసినప్పుడు అదేవిధంగా దేవుడు ఆశీర్వదిస్తాడు, అదేవిధంగా ఆయన మనల్ని దీవిస్తాడు. వారిని ఆశీర్వదించే విధంగా మనం దేవుడు దీవిస్తారనమాట. తర్వాత ఈరోజు యొక్క పఠనం గురించి కూడా ఒకసారి చూసుకుందాం. పఠనంలో ఏం చెప్తూ ఉన్నారు అనే దాని గురించి చూసుకున్నట్లయితే, ఇది అపోస్తుల చర్యలు మూడో అధ్యాయము ఒకటో వచనం నుంచి తొమ్మిది వరకు. కుంటివానికి స్వస్థత. ఒకనాడు ప్రార్థనా సమయం మూడు గంటలకు వేళకు పేతురు యోహాను యెరూషలేము దేవాలయమునకు వెళ్ళిరి. అయితే ఒకరోజు ఏం చేస్తూ ఉన్నారంటే, ఇది పేతురు యోహాను కొంతకాలం తర్వాత, అంటే వెంటనే కాదు, ఇది కొన్ని కొంతకాలం తర్వాత జరిగిన విషయాలు అన్నమాట. ఇది ఈయన ఈస్టర్ తర్వాత కొన్ని కొన్ని రోజుల తర్వాత, కొన్ని సమ కొన్ని రోజుల తర్వాత, ఒక నలభై యాభై రోజుల తర్వాత జరిగినటువంటి విషయాల గురించి ఇక్కడ దీంట్లో ఇక్కడ మాట్లాడుకోవడం జరుగుతుందన్నమాట. ప్రార్థన ఒకనాడు ఒకే ఒక రోజు వీళ్ళు ఏం చేస్తున్నారంటే, ప్రార్థనా సమయము మూడు గంటల వేళకు పేతురు యోహాను దేవ యెరూషలేము దేవాలయం వెళ్ళిరి. ఆ యెరూషలేము దేవాలయం అనేది ఉంటూ ఉంది, యెరూషలేములో ఉంటుంది. అది ఆ మోరీబు కొండ, మోరీబు కొండ అంట అంటుంటారు కదా, ఆ కొండ మీద, అంటే ఎక్కడైతే అబ్రహాము తన కుమారుణ్ణి బలిగా ఇస్తాము అని చూస్తూ ఉన్నాడో అక్కడ దేవుడు ఆయన్ని ఆ విశ్వాసాన్ని పరీక్షించి అక్కడ కాపాడుతాం. ఆ ఏరియాలోనే ఆ సొలొమోను తన యొక్క దేవ సొలొమోను మహారాజు ఈ యొక్క దేవాలయాన్ని నిర్మించడం జరిగింది, యెరూషలేము దేవాలయాన్ని. సో ఈ యెరూషలేము దేవాలయానికి ఎవరు వెళ్తున్నారంటే పేతురు, యోహాను ఇద్దరు కూడా ఆ దేవాలయానికి వెళ్తున్నారు. అక్కడ దేవాలయానికి అందమైనదని పిలువబడి ఒక ద్వారం, ఆ దేవాలయంలో అందమైనది ఎంట్రన్స్, ఒక ఒక ఎంట్రన్స్ పేరు అందమైనది అనేటువంటి ఒక ఎంట్రన్స్ ఉంది. అయితే ఇక్కడ రెండు విషయాలు మనం చూడాల్సింది ఏంటంటే, ఇక్కడ ప్రార్థనా సమయం మూడు గంటల వేళ ప్రార్థనా సమయం అని చెప్తూ ఉన్నారు. అంటే ప్రార్థనా సమయం మూడు గంటలకు ప్రార్థన చేసుకోవడానికి వాళ్ళు వెళ్తున్నారు. మామూలుగా ఉట్టిగే ఏదో ఏమంటారంటే సరదాగా వెళ్ళి చూసుకొని రావడానికి వెళ్ళట్లేదు. ఏదో యెరూషలేము ముందు ఒకసారి చూద్దాము, ఒకసారి ఎలా ఉందో మనం మనం చాలాసార్లు వెళ్తూ ఉంటాం. చర్చికి దేని వెళ్దామంటే చర్చికి వెళ్ళే దేనికి అంటే చూసి రావడానికి వెళ్తూ ఉంటారు. కొన్నిసార్లు మనం చూస్తూ ఉంటాం కదా, ఇక్కడ ఒక చర్చికి వెళ్తామండి మేము, ఇక్కడ ఈ ఈ పుణ్యక్షేత్రం వెళ్తున్నాం, లేకపోతే ఆ చర్చికి వెళ్తాం, ఈ చర్చికి వెళ్తాం. దేనికి వెళ్తాము అంటే చూసి రావడానికి, ఏదో టైం పాస్కి ఒక పిక్నిక్ లాగా వెళ్తున్నాం కాదు, అది కాదు. చర్చికి వెళ్తున్నామంటే ఎందుకు వెళ్ళాలి అంటే ప్రార్థన చేయడానికి వెళ్ళాలి. వీరు కూడా వెళ్తూ ఉన్నారు. చర్చికి దేనికి వెళ్తున్నారు? ఈ యొక్క యెరూషలేము దేవాలయం ప్రార్థన చేసుకోవడానికి వెళ్తున్నారు. అది కూడా మూడు గంటల సమయంలో వారు ప్రార్థన చేయడానికి వెళ్తూ ఉన్నారు. మూడు గంటల ప్రార్థనా సమయం అది. మధ్యాహ్నం మూడు గంటలకు యేసు ప్రభు చనిపోయిన సమయం కూడా అది. యేసు ప్రభు వారు చనిపోయిన సమయం మూడు గంటలు. అది వీరు ప్రార్థనా సమయంగా మారిపోతూ ఉందన్నమాట. ప్రార్థనా సమయంగా ఈ మూడు గంటలకు కూడా వీరు ప్రార్థనా సమయంగా వెళ్తూ ఉన్నారు. అయితే అక్కడ ఒక అందమైన ద్వారం ఉంది. ఆ ద్వారం వద్ద పుట్టు కుంటివాడు ఒకడు ఉండెను. దేవాలయంలో భిక్షం అడుక్కుంటగా కుంటివాడు ప్రతిరోజు కూడా ప్రతిదినము అందమైన ద్వారం వద్ద మోసుకొని రాబడుచుండే. అయితే ఇక్కడ ఆ అందమైనటువంటి ఈ యొక్క డోర్ దగ్గర ఒక పుట్టుకతోనే కుంటివాడు అయినటువంటి వాడు ఒకడు వస్తూ ఉన్నాడు. దేనికి వస్తూ ఉన్నాడంటే అక్కడ ఎవరైనా నాకేమైనా భిక్షం వేస్తారేమో, ఎవరైనా నాకు భోజనానికి కానీ దానికి ఉండడానికి కానీ ఎంతో కొంత ఏదైనా డబ్బులు ఇస్తారేమో అన్న ఉద్దేశంతో ఆయన అక్కడికి వస్తూ ఉన్నాడు అనమాట. అక్కడికి వచ్చి ఏం చేస్తున్నాడంటే ఆయన ఎవ ఎలా ఒక్కడే రావట్లేదు, ఎవరో అన్నా ఆయన్ని మోసుకొని వస్తూ ఉన్నారు. మోసుకొని వస్తే ఆయన అక్కడ ఉండి ఆయన భిక్షం ఆటను చేసుకుంటున్నాడు, అంటే అడుక్కుంటూ ఉన్నాడు అనమాట, అడుక్కుంటూ ఉన్నాడు. అయితే ఆ సమయంలో మూడో వచనం చూస్తే, ఆనాడు పేతురు యోహాన్లు దేవాలయంలో పోవచ్చున్నప్పుడు ఆ కుంటి వారిని ఆ కుంటివాడు వారిని భిక్షం అడిగాను. ఆయన ఈ పేతురు యోహాన్లు ఇద్దరు కూడా దేవాలయంలోకి వెళ్తూ ఉన్నారు. మూడు గంటల సమయంలో ప్రార్థన చేసుకుందామని వెళ్తున్నప్పుడు ఈయన రోడ్డు మీద డోర్ దగ్గర బయట నిల్చొని అంటూ ఉన్నాడు, ఏమన్నా ఉంటే వేయండి బాబు అని చెప్పేసి, నేను పేదవాడిని అని చెప్పేసి, కాళ్ళు లేవు నాకు అని చెప్పేసి ఆయన బాధపడుతూ ఆయన వేడుకుంటూ ఉన్నాడు అనమాట. వేడుకుంటున్నప్పుడు పేతురు యోహాను జాలితో ఆయన వైపు చూస్తూ ఉన్నారు. అప్పుడు జాలితో చూస్తూ చెప్తూ ఉన్నారన్నమాట. అప్పుడు వారు సూటిగా అతని వంక చూసి పిమ్మట పేతురు మా వైపు చూడమని వారు చెప్పగా వాడు ఏమైనా వారేమైనా ఇత్తురేమో అని ఆశతో వారి వంక చూశాను. వాళ్ళు ఏమంటున్నారంటే వారిని చూసి జాలి చెంది మా వైపు చూడు నాయనా అంటూ ఉన్నారు. అన్నప్పుడు ఇద్దరు ఇద్దరు ఏం చేస్తూ ఉన్నారంటే ఆ ఇద్దరు మా వైపు చూడు అని అన్నప్పుడు ఈయన వాళ్ళ వైపు చూస్తున్నాడు. ఏ విధంగా ఎందుకు చూస్తూ ఉన్నాడంటే ఏమైనా డబ్బులు ఇస్తారేమో, ఏమన్నా ఏదన్నా ఇస్తారేమో, లేకపోతే తినడానికి ఏమైనా ఇస్తారేమో, లేకపోతే ఏదో ఒక వరహానో ఏదో ఒకటి ఇస్తారు, దాంతో నేను ఏదో ఒకటి కొనుక్కోవచ్చు, నా రోజు ఒక రోజు రెండు రోజులు ముందుకు నడుస్తున్న ఉద్దేశంతో ఆయన చూస్తూ ఉన్నాడు అనమాట. చూస్తూ ఉన్నప్పుడు అక్కడ ఏమవుతుందంటే అప్పుడు పేతురు నా దగ్గర వెండి బంగారం ఏమీ లేదు అని చెప్తున్నాడు అనమాట. నా దగ్గర నువ్వు అనుకుంటున్నట్టుగా నేనేమి వెండి కానీ బంగారం కానీ ఏదైనా నగలు కానీ లేకపోతే ఇంకేదైనటువంటి డబ్బులు కానీ నా దగ్గర ఏమీ లేవు. పేతురు దగ్గర యోహాను, పేతురు దగ్గర తర్వాత యోహాను ఇద్దరు కదా, పేతురు యోహాను ఇద్దరు కూడా వాళ్ళు చెప్తున్నారు, నా దగ్గర అయ్యే బాబు నా దగ్గర ఎటువంటిది ఏమీ లేదు, వెండి లేదు, బంగారం లేదు, ఏమీ లేదు, నువ్వు ఎలా చూస్తూ ఉన్నావు. అయితే ఇంకా ఆయన ఇంకైనా ఆశ ఉంది ఈయనకి, ఏంటి ఇస్తా నన్ను చూడమంటున్నారు, ఏదో ఇస్తారేమో ఏం చెప్తున్నాడు, నాకు దగ్గర వెండి బంగారం ఏమీ లేదు, నాకున్న దాన్ని నా అయితే ఏమంటున్నాడు, నా దగ్గర ఏది ఉన్నదో దాన్ని నేను నీకు ఇస్తాను, నా దగ్గర వెండి బంగారం ఏమీ లేదు. యోహాను పేతురు యోహాను అంటున్నారు. ఆ శిష్యుల దగ్గర ఎప్పుడైతే యేసు ప్రభువుని తెలుసుకున్నారో అప్పుడు దాకా రాజులు అవుదాం, లేకపోతే మంత్రులు అవుదాం, లేకపోతే అదే అవుదాం ఇది అవుదాం కొట్టు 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 తిరిగారనమాట. నేను నీ నీ కుడి పక్కన కూర్చుని, నేను ఎడమ పక్కన కూర్చుంటాను, ఇవన్నీ ఉండేది. కానీ ఎప్పుడైతే యేసు ప్రభువుని తెలుసుకుంటున్నారో ఇక నాకు వెండి వద్దు, బంగారం వద్దు, ఏం అవసరం, నా దగ్గర ఏమీ లేదు, నాకేం అవసరం లేదు. కానీ ఒకటి ఉంది వాళ్ళ దగ్గర, నా దగ్గర ఉన్నదాన్ని నీకు ఇచ్చేదను అని చెప్తూ ఉన్నాడు. ఏ ఏమంటున్నాడంటే నజరేయుడగు యేసు పేరిట నీవు నడువుము. నజరేయుడైనటువంటి నజరేతులో ఉన్నటువంటి యేసయ్య పేరు మీద నువ్వు నడవమని ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు అని పలికి పేతురు వాని కుడి చేతిని పట్టుకొని లేవనెత్తెను. ఇగో నజరేతుడైనటువంటి యేసు పేరిట నువ్వు నడువు నాయనా అని చేతిని పట్టుకొని ఆయనని లేపుతూ ఉన్నాడు. అప్పుడు ఏం జరుగుతుంది చూడండి. వెంటనే వెంటనే అతని పాదములు మడమలు బలపడగా, అతని పాదాలు ఎంతోమంది ఎంతో డాక్టర్ చూపించుండొచ్చు, చూపించకపోవచ్చు, ఎప్పటి నుంచో పని చేయని పుట్టినప్పటి నుంచి పని చేయనటువంటి పాదాలు ఎప్పుడైతే ఈయన పట్టుకుంటూ ఉన్నాడో, లే నజరేతుడైన యేసు నామములో నిన్ను లేవమని పిలుస్తూ ఉన్నాడో, పిలుగుతూ పలుకుతూ ఉన్నాడో, ఈయన వెంటనే ఆ యొక్క పాదాలు మడమలు అన్నీ కూడా బలపడుతూ ఉన్నాయి. బలపడగా వాడు ఎగిరి గంతు వేసెను. బలపడుతూ ఉన్నాయి. అప్పుడు ఏం చేస్తున్నాడంటే పుట్టుకుంటివాడు అసలు ఎప్పుడు నా జీవితంలో నడి నడిచడం అనేది నడవడం అనేది తెలియనటువంటి ఒక వ్యక్తి ఎలా అవుతుందంటే ఎగిరి ఎగిరి గంతులు వేసి నిలబడి అటునిటు నడవసాగాను. ఎప్పుడూ కూడా నడవ నిలబడడం అనేది తెలియదు. పుట్టు కుంటివాడు, ఆయన రెండు కాళ్ళ మీద ఎప్పుడు నిలబడలేదు. అలాంటి వ్యక్తి ఎగిరి గంతు వేస్తూ ఉన్నాడు.
దేవుని స్తుతించుచు నడుచుచు వారితో కలిసి దేవాలయంలోకి వెళ్ళింది. అప్పుడు వరకు కూడా ఒక్కడే ఎంతోమంది మోసుకొస్తున్నారు, ఒకరు ఇద్దరు ఆయన్ని మోసుకొస్తున్నారు. కానీ ఎప్పుడైతే చేయి పట్టుకొని పేతురు అంటూ ఉన్నాడు, నా దగ్గర ఏమీ లేదు కానీ నాకున్నది నీకు ఇస్తున్నాను, యేసు ప్రభు పేరిట నువ్వు లేచి నడువు అన్నప్పుడు ఆయన పట్టుకుని లేపినప్పుడు ఆయన వెంటనే ఈ పుట్టు కుంటి వాడు ఏమవుతున్నాడు, లేచి ఎగిరి గంతేస్తూ ఉన్నాడు, అటు ఇటు నడుస్తూ ఉన్నాడు. వాళ్ళతో పాటు ఆనందంతో యేసు యేసుతో ఈ యొక్క శిష్యులతో పాటు పేతురు యోహాను ఇద్దరు శిష్యులతో పాటు దేవాలయంలోకి వెళ్ళి ఆ దేవాలయంలోకి వెళ్ళి ఆయన కూడా ప్రార్థనలో వెళ్ళి ఏకీభవిస్తూ ఉన్నాడు మూడు గంటల ప్రార్థనలో. అయితే అక్కడ చూసినట్లయితే అప్పుడు అక్కడున్న జనసమూహం అంతయు కం ఆ కుంటివాడు నడుచుటయు దేవుడిని స్తుతించుటయు చూచిరి. అక్కడ అక్కడ ఉన్న ప్రజలందరూ కూడా ఈ కుంటివాడు నడవడం చూస్తూ ఉన్నారు. ఇది ఎప్పుడూ నడవలేదు. ఈ కొర ఈ ఈ యొక్క కుంటి వ్యక్తి ఎప్పుడూ నడవలేదు. జీవితం అంతా ఇరవై అవ్వచ్చు, ముప్పై సంవత్సరాలు ఉండొచ్చు, పదిహేను సంవత్సరాలు ఉండొచ్చు. ఈ పదిహేను ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి వీడు ఇక్కడ ఈ కుంటివాడు ఇక్కడ కూర్చుంటూ ఉన్నాడు. పాపం ఎవరో రోజు ఎవరు మోసుకొస్తున్నారు తీసుకెళ్తున్నారు. కానీ ఒకే ఒక్క రోజు ఎన్ని సంవత్సరాలుగా దేవాలయంలో ఉంటున్నాడు కానీ ఎటువంటి ఉపయోగం లేదు. కానీ ఒకే ఒక రోజు ఆయన చూస్తున్నాడు, ఎవరిని చూడాలో ఆయన్ని చూడుతున్నారు, ఎవరిని అడగాలో ఆయన అడుగుతున్నాడు. అడుగుతున్నప్పుడు వాళ్ళు వాళ్ళు చెప్తూ ఉన్నారు, ఇదిగో నా దగ్గర ఏమీ లేదు కానీ యేసు ప్రభు పేరిట నీకు ఇస్తున్నాము, లేచి నడవమన్నప్పుడు వెంటనే ఆయన ఆయన కాళ్ళు మడమలు బలపడగా లెగిసి గంతులు వేయసాగాను. ఆయన తర్వాత వాళ్ళతో పాటు నడుచుకుంటూ వెళ్తూ ఉన్నాడు. అది చూసిన ప్రజలందరూ కూడా ఆశ్చర్యంతో అందరూ చూస్తున్నారు. దేవాలయం అందరూ కూడా ఆశ్చర్యం, అరే ఇంత కుంటివాడే అసలు నడవలేడే, అలాంటి వ్యక్తిని లేచి ఎలా నడుస్తూ ఉన్నాడు, ఎలా తిరుగుతూ ఉన్నాడు, గంతులేస్తూ ఉన్నాడే, లేడి పిల్లలాగా పరిగెత్తు అటు ఇటు చెంగు చెంగుమని తిరుగుతూ ఉన్నాడే, ఎలా సాధ్యం ఇది? అది కేవలము యేసు ప్రభు శక్తి వల్ల మాత్రమే సాధ్యమని వాళ్ళు చూస్తూ ఉన్నాడు. ఇగో ఆ వాళ్ళందరూ కూడా ఈ యొక్క పదవచనంలో ఆ దేవాలయం అందమైన ద్వారం దగ్గర కూర్చుని ఉన్న బిచ్చగాడు వీడే అని వారు గుర్తుపట్టి జరిగిన దాన్ని గురించి ఆశ్చర్యచకితులైరి. అక్కడ అందరు ప్రజలందరూ కూడా ఇది చూసి, వీడే కదా పొద్దున కూడా నిన్న కూడా నేను చూశాను కదా, కుంటుకుంటూ వస్తూ ఉన్నాడు కదా, మోసుకొని వచ్చారు కదా, రోజు చూస్తున్నాం కదా, ఇప్పుడు చూడు ఎలా పరిగెత్తున్నాడు. యేసు ప్రభు పేరిట ఈ పేతురు యోహాను వచ్చారు, యేసు ప్రభు పేరిట ఈ వెండి లేదు బంగారం లేదు వీళ్ళ దగ్గర ఏమీ లేదు, కానీ యేసు ప్రభు పేరిట చెప్తున్నారు. పట్టుకొని లేకమన్నప్పుడు లేపుతూ ఉన్నారు, లేచి లేచి నిల్చుంటూ ఉన్నాడు. గొప్ప అద్భుతం అక్కడ జరుగుతుందండి. కానీ ఎప్పుడైతే యేసు ప్రభు పేరిట ఇతను చూస్తూ ఉన్నాడో ఆయన ఆ విధమైన అద్భుతం అక్కడ జరుగుతూ ఉంది. కాబట్టి చూస్తున్నట్లయితే యేసు ప్రభుకి అసాధ్యమైనది ఏదీ లేదు. ఆయన కుంటి వారిని నడిపించిన వాడు, గుడ్డి వారికి చూపునిచ్చిన వాడు, చనిపోయిన వారిని లేవనెత్తినవాడు. కాబట్టి అటువంటి స్వస్థత ఎవరి ద్వారా వస్తుందంటే యేసు ప్రభు శిష్యుల ద్వారా వారికి లభిస్తూ ఉందన్నమాట. అటువంటి ఆశీర్వాదం మనకు కూడా దేవుడు దయచేయాలని, ఏ విధంగా అయితే ఎమ్మావుసులో వారిని దేవుడు దర్శించాడు, ఏ విధంగా అయితే రొట్టె విరిచినప్పుడు వారి యొక్క ఆ విధంగా ఏ విధంగా అయితే వారు ప్రభుని తెలుసుకోగలిగారో ఆ విధంగా మనం తెలుసుకోవాలని, అదేవిధంగా కుంటివాడు పొందినటువంటి ఆశీర్వాదం మనకు కూడా రావాలి. అటువంటి ఆశీర్వాదం ఎగిరి గంతులు వేసి మన యొక్క ఉన్నటువంటి కష్టాల్లోంచి, మనకున్నటువంటి ఆ యొక్క శోధనలోంచి బయటపడి కుంటివారుగా ఉన్నటువంటి మనము, మానసికంగా కుంటివారుగా ఉన్నటువంటి, శారీరకంగా లేదా మానసికంగా కుంటివారిగా ఉన్నటువంటి మన యొక్క జీవితాల్లో కూడా ఆ యొక్క ఆ యొక్క బంధకాలని పోయి మనము కూడా ఎగిరి గంతులు వేసి దేవుని యొక్క సన్నిధిలో దేవుని ఆరాధించి అందరికీ సాక్ష్యంగా మారాలని కోరుకుంటూ దేవుని ప్రార్థన చేసుకుందాం. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. Praise the Lord.